ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా రానున్న దసరా పండుగ నాటికి ఉద్యోగులను సంతృప్తి పరిచేందుకు ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. ఇందుకు ఆర్థిక శాఖ నుంచి సీఎం ఆర్థిక భారాలపై ఆరా తీసినట్లు తెలిసింది. ఆర్థికేతర డిమాండ్లపై త్వరలోనే సానుకూల నిర్ణయం వెలువడనున్నట్లు సమాచారం. ఉద్యోగులకు వీలైనన్ని వెసులుబాట్ల దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు విశ్వసనీయంగా తెలిపింది. ఉద్యోగ జేఏసీలతో రగులుతున్న అసంతృప్తిని రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లోగా చర్చించాలనే యోచనలో సీఎం ఆర్థిక శాఖను వివరాలు కోరినట్లు తెలిసింది. ఈ క్రమంలో ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు ఏంటంటే యుద్ధ ప్రతిపాదికన పెండింగ్ బిల్లులను చెల్లించాలని, పెండింగ్లో ఉన్న రెండు డిఏలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాయి. అలాగే ఉద్యోగుల హెల్త్ స్కీమ్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలని, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పింఛన్ విధానం అమలు చేయాలని కోరుచున్నారు. ఇక యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు చేయాలని, స్థానిక ప్రతిపాదికన అదనపు పోస్టులను సృష్టించి జీవో త్రీ వన్ సెవెన్ను అమలు చేయాలని విజ్ఞప్తి చేశాయి. అన్ని ప్రభుత్వ శాఖల్లో ప్రమోషన్ల కమిటీలను ఏర్పాటు చేసి ప్రమోషన్లు కల్పించాలని, సాధారణ బదిలీలు తక్షణం చేపట్టాలని ఇలా ప్రధాన డిమాండ్లను ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందుంచాయి. అలాగే ఇందులో భాగంగా ఇక దసరా నాటికి ఉద్యోగులకు వెసులుబాట్లు ఇస్తున్నట్లు సమాచారం. అలాగే పథకంలో పనిచేస్తున్న ఉద్యోగులకు త్వరలో ప్రభుత్వం నుంచి ఒక శుభవార్త అందించనున్నట్లు తెలిసింది. వారికి అన్ని రకాల అలవెన్సులతో కూడిన పూర్తి వేతనం ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం. ప్రస్తుత వేతనంతో పాటు అదనంగా మరో పదివేలు ఇచ్చేందుకు సర్కార్ సముఖంగా ఉన్నట్లు తెలిసింది. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు త్వరలోనే జారీ కానున్నాయని ఉన్నత స్థాయి వర్గాల ద్వారా తెలుస్తుంది. కాగా మెస్పోలో పనిచేస్తున్న మూడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉద్యోగులకు గత ఏడాది ఆగస్టులో సెర్పో సిబ్బంది మాదిరిగానే పూర్తి పే స్కేల్ అమలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో వారు ఈ ఏడాది ఏప్రిల్ వరకు ప్రతి నెల సుమారు ముప్పై రెండు వేలు వేతనం పొందేవారు. అయితే మే నెల నుంచి వారి వేతనంలో దాదాపు పదివేల వరకు తగ్గించి ఇవ్వడం ప్రారంభించారు. దీని దీనిపై ఆందోళన చెందిన ఉద్యోగులు అధికారులను కలిసి తమ సమస్యలను వివరించారు. ఇక అధికారులు స్పందిస్తూ పే స్కేల్ ఉత్తర్వుల్లో అలవెన్సులు ప్రస్తావన లేదని, అయినప్పటికీ ఇప్పటి వరకు వాటిని కలిపి ఇచ్చామని తెలిపారు. భవిష్యత్తులో ఆర్థికపరమైన సమస్యలు తలెత్తకుండా ఉండటానికి అలవెన్సులను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ అలవెన్సులతో కూడిన పూర్తి వేతనం ఇవ్వాలని ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ఈ నివేదిక ఆధారంగానే ప్రభుత్వం త్వరలో సానుకూల నిర్ణయం తీసుకోబోతుంది. దీంతో మెస్పా ఉద్యోగులందరికీ సెర్పు సిబ్బంది మాదిరిగానే అలవెన్సులతో కూడిన పూర్తి జీతం అందనుంది. ఈ ప్రక్రియ త్వరలోనే పూర్తవుతుందని, ఉద్యోగుల సమస్య పరిష్కారం అవుతుందని అధికారులు వివరించారు. అంటే గతంలో ఇచ్చినట్లుగానే ముప్పై రెండు వేల వరకు అలవెన్స్తో కూడిన జీతం అందుకోనున్నారు. సర్కార్ నిర్ణయం తీసుకోనుందనే వార్తల నేపథ్యంలో మెస్పా ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు అందిస్తున్న ప్రభుత్వం ఇతర డిమాండ్లపై కూడా దృష్టి సారించింది. రెండు డిఏలకు ఆమోదం తెలపగా మరో డిఏపై ఆలోచన చేస్తుంది. కాగా ఉద్యోగుల పీఆర్సీ ప్రకటనకు అప్పులు, వడ్డీలు చెల్లింపు, ఆర్థిక వనరులు సమీకరణ అంశాలే అడ్డంకిగా మారుతున్నట్లు ఆర్థిక శాఖ నివేదించింది.